గారు మరో ఉత్తరం చూద్దామండి.
చెప్పండమ్మా.
ఈ ఉత్తరాన్ని శంతన్ గారు బెంగళూరు నుంచి రాస్తున్నారు. మొక్కుబడులు ఎందుకు, ఎలాంటి సందర్భాల్లో మొక్కుకోవాలి తెలియచేయండి అని అడుగుతున్నారండి.
భగవంతుని విషయంలో మనం కోరికలు కోరుకుంటూ ఉంటాం, అది సహజం. సహజమే కాదు, అది ఒక రకంగా తప్పు కూడా కాదు. కొందరు భగవంతుని కోరికలు కోరుకోవటం తప్పు అంటుంటారు, వాళ్ళు కోరుకుంటూనే ఉంటారు కానీ అంటూ ఉంటారు. భగవంతుణ్ణి సమస్తము ఆయనే అని అనుకున్నప్పుడు నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే పతివు, నీవే గురుడవు దైవము, నీవే నా పతి గతి నిజము కృష్ణ అని చెప్పి అన్నట్లుగా సమస్తము ఆయనే అనుకున్నప్పుడు మనం ఏదైనా సరే, మనకు ఒక తండ్రి ఉన్నాడు, మనకు ఏదైనా కష్టం వస్తే ఆ తండ్రితోనే చెప్పుకుంటాము.
సకుడవు.
ఏదైనా బహుమానం వచ్చింది ఆ తండ్రితోనే చెప్పుకుని ఆనందిస్తాము. ఏదైనా మనకు కావాలి ఆ తండ్రిని అడుగుతాము. నిజంగా ముమ్మూర్తుల భగవంతుణ్ణి మనము సమస్తము మనకు ఆయనే అని తలిచినప్పుడు అన్నీ ఆయనతో చెప్పుకోవాల్సిందే, ఇంకెవరితో చెప్పుకుంటాం? ఏదైనా ఆయన అడగాల్సిందే, ఇంకెవరిని అడుగుతాం? నా వల్లే జరుగుతోంది అని అనుకున్నటువంటి వాడు భగవంతుని కోరకపోవచ్చు, కానీ ఏదైనా భగవంతుని వల్లే జరుగుతోంది అని అనుకున్నటువంటి వాడు ఆ భగవంతుని యందు అటువంటి శ్రద్ధాభక్తులు చూపించడం తప్పు కాదు. ఈ సందర్భంలో భగవంతుని గురించి మొక్కుకోవటం అనేటటువంటిది కూడా ఒకటి మనం లోకంలో చూస్తూ ఉంటాం. అంటే నాకు ఈ సంకల్పం నెరవేర్చు స్వామి, నిన్ను ఈ విధంగా సేవించుకుంటాను అని చెప్పి ఆయనకి విశ్వనాథ సత్యనారాయణ గారు తన గ్రంథంలో ఒక చోట చెబుతారు, కలలోనే వంద టెంకాయలు మాచవరం ఆంజనేయ స్వామికి కొట్టాను అని చెప్పి Mokku తీర్చుకున్నానని చెప్పి. అలా ఏదైనా భగవంతునితో అనుబంధం ఉన్నటువంటి దాన్ని బట్టి వాళ్ళిద్దరూ చాలా సన్నిహితులైనప్పుడు నాకు ఇది చేసిపెట్టు మహానుభావ, నిన్ను ఈ విధంగా తృప్తిపరుస్తాను అని చెప్పి చెప్పుకోవటం అనేటటువంటిది దాన్ని లంచంగా భావన చేయకూడదు. భగవంతునికి మనం సమర్పించేది ఏది కూడా కొందరు లౌకికమైనటువంటి దృష్టితో మొక్కుకోవటం అనేటటువంటిది భగవంతుడికి లంచం ఇవ్వటము అని చెప్పి అంటూ ఉంటారు. ఎన్నో నిదర్శనాలు ఉండబట్టే భగవంతుని గురించి మొక్కుకోవటం అనేటటువంటిది లోకంలో ఉంటూ ఉన్నది. పుట్టిన వెంటనే ఆయనకి తులాభారం ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ బరువు ఎంతో అంత పటిక బెల్లమో ఏదో సమర్పించటం, అది భగవంతునికి మనకి భగవంతుడు వరం ఇచ్చాడు, ఒక ప్రయోజనాన్ని చేకూర్చాడు. అందువల్ల దానికి కృతజ్ఞతాభావంతో కూడా భగవంతునకు ఆయనకి ఆయన సేవ ఏదో రూపంలో మనం విశేషంగా చేసి సంతృప్తిపరచాలి అనేటటువంటిది భావన దీనిలో ఉన్నది. అందువల్ల అది తప్పు కాదు. కానీ మొక్కుకునేటటువంటి వాళ్ళు ఒక రకంగా మొక్కుకుని దాన్ని తీర్చలేక దీని యొక్క ప్రభావం ఎంత ఉంటుంది అనేటటువంటి దానికి కొందరు జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు గవ్వల మీద జ్యోతిష్యం వేసి నీకు ఈ పని జరగటం లేదు అంటే దానికి కారణము గత జన్మలో ఇలా మొక్కుకు ఉన్నావు, లేకపోతే గత కాలంలో ఇలా ఈ దేవతకు మొక్కుకున్నావు, ఆ Mokku తీర్చలేదు అని కూడా చెబుతూ ఉంటారు. దానికి నిదర్శనాలుగా కూడా వాళ్ళు కొన్ని చూపిస్తూ ఉంటారు, నిజంగానే నేర్పిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా విశ్వాసానికి సంబంధించినటువంటివి. అందువల్ల ఆ Mokku మొక్కుకోవటము, మర్చిపోకుండా దాన్ని తీర్చటము, ఇవన్నీ కూడా కర్తవ్యాలు మనకి సత్యనారాయణ స్వామి వ్రతంలో చూస్తూ ఉంటాం. ఆ పిల్ల పుట్టేట్లయితే నీ వ్రతం చేసుకుంటాము అని చెప్పి మొక్కుకోవటం. అలా ఆంజనేయ స్వామికి ఇదిగో నాకు ఈ పని జరిగితే అప్పాలు నీకు పోస్తాను, అప్పాలు ఆయనకి ఇష్టం కాబట్టి ఏ భగవంతునికి ఇష్టమైనటువంటి ద్రవ్యములు ఇష్టమైనటువంటి వస్తువులు ఉన్నాయో అవి సమర్పిస్తాను అని చెప్పి మనవి చేసుకోవటము. అలా ఆయన అనుగ్రహం వల్ల మనకి కోరిక నెరవేరంగానే ఆయనకి అలా సమర్పించి మనం ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకోవటము అదే మొక్కులో భాగం. దీనిలో కొంత తెలివి చూపించి ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. ఒక ఆమె స్వయంగా అడిగింది, మా అమ్మాయిని నిలువు దోపిడీ ఇస్తాను అని మొక్కుకున్నాను అంటే నగలతో ఉన్న పళంగా ఎన్ని నగలు ఉన్నాయో అన్నీ ఇవ్వాలి అని చెప్పి. అది ఇవ్వాలి అంటే అది బంగారం అమ్మేసేసి డబ్బులైనా ఇవ్వచ్చు కదా అని అడిగింది. ఆ పర్వాలేదు ఇవ్వచ్చు అని అన్నాను. అట్లా అయితే ఆ నగలు మా అమ్మాయికి పెద్ద అమ్మాయికి అమ్మి ఆ డబ్బులు వేయచ్చు కదా, మళ్ళీ నేను డబ్బులు ఇచ్చి ఆ నగలు తీసుకోవచ్చు, ఇట్లా మొదలుపెట్టి మొత్తం నగలు ఆమెకి ఇచ్చి వంద రూపాయలు తీసుకుంటుందిట, ఆ వంద రూపాయలు దేవుడికి వేస్తుందిట, మళ్ళీ వంద రూపాయలు ఆమెకి ఇచ్చి నగలు తీసుకుంటుందిట. అంటే దైవాన్ని కూడా వంచన చేసేటటువంటి రీతిగా ఈ మొక్కులు మొక్కుకోవటము, మొక్కులు తీర్చటంలో లోపాలు చేయటం, ఇవన్నీ కూడా అపచారాలు అవుతాయి. మనం భగవంతునికి కృతజ్ఞతాభావంతో సమర్పించేటటువంటిది అది Mokku. ఆ మొక్కుబడి తీర్చుకోవటము, ఏ దేవతకి ఇష్టమైనటువంటి పద్ధతిని ఆ దేవతకి, ఇవన్నీ కూడా ఏమిటంటే ఒక క్లేశానికి సిద్ధమవటం, భగవద్ అనుగ్రహం పొందటం కోసమని ఒంటికాలి మీద తపస్సు చేశారు మహర్షులు, మహనీయులు. ఒక వేలు మీద తపస్సు చేశారు, చుట్టూతా మంటలు పెట్టుకుని అగ్ని మధ్యలో ఉండి. అంటే ఏమిటంటే భగవంతుని ప్రసన్నుణ్ణి చేసుకోవటం కోసమని తపస్సు చేయటం, తపసంతాపి అని. అందువల్ల భగవంతుడి కోసమని అభిమాన త్యాగాలు చేయటం, జుట్టిస్తాము అని అంటాం. అంటే జుట్టు తీసేసేయటం అనేటటువంటిది నిజంగా అభిమాన త్యాగం చేయటమే. అలా జుట్టు తీసి గుండుతో ఉండటం అనేటటువంటిది చాలా అభిమానంగా భావించి కొందరు అసలు వెనకాడతారు అది ఇవ్వటానికి. భగవంతుడికి ఇవ్వటంలో తృప్తి ఉంటుంది, కానీ అదే విడిగా చేయించుకుంటే అది పరాభవం కింద లెక్కేస్తారు. అటువంటి శిరస్సు తీసినట్టే ఆ జుట్టు ఇవ్వటం అనేటటువంటిది. ఇది అభిమాన త్యాగం చేసినటువంటి దానికి నిదర్శనం. ఆ జుట్టు ఇవ్వటము, ఈ మొక్కులన్నీ కూడా మన యొక్క అభిమానాన్ని వదులుకుని ఆయన యందు మనం పూర్తిగా శరణాగతిని పొందటము అనేటటువంటి భావాన్ని కూడా ఇస్తాయి. అంతేగాని దీన్ని లంచము కింద అటువంటి వాటి కింద భావన చేయకూడదు. అది వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆ కోరుకునేటటువంటి Mokku నిజంగా ఆర్తితో కోరుకుంటూ స్వామి నా కోరిక నెరవేర్చు, నీకు ఆకుపూజ చేయిస్తాను, లేకపోతే అట్లా చేస్తాను అంటే అది భక్తి అవుతుంది. అలా కాక నువ్వు నాకు వెయ్యి రూపాయలు కనుక ఇప్పించేట్లయితే వంద రూపాయలు నీకు వేస్తానంటే ఇది వ్యాపారం అవుతుంది, లేకపోతే అది తప్పు అవుతుంది. అట్లా కాకుండా ఆర్తితో భగవంతుని యందు ప్రీతితో ఆయనకి ఇష్టమైనటువంటిది సమర్పిస్తాను అని చెప్పి తెలియజేసుకుని తన కోరికని ఆయన ముందు పెట్టుకోవటము అనేటటువంటిది తప్పు కాదు. అది అనాదిగా వస్తున్నటువంటిదే. దాన్ని సక్రమంగా వినియోగించుకునేటట్లయితే అది భగవంతునికి ఉపచారమే కానీ అపచారం కాదు.